హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నావు?
అల్లం గిల్లుతున్నా.
ఏ చూపి, ఎప్పుడు తెచ్చింది, ఎప్పుడు గిల్లుతున్నావు?
ఇగో మొన్న మనం వెళ్ళినాం కదా టౌన్కి, అప్పుడు తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. కానీ ఇక కాలేదు నాకు. ఇవాళ వాటర్ రాలేదండి ఇంట్లో, అసలు చుక్క నీళ్ళు లేవు. 2 రోజులైంది నీళ్ళు రాక. ఇక ఏ ఆ బట్టలు ఉతికే పని లేదని ఇక ఇవాళ అయితే ఇక అల్లం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్.
టైం అయితే ఏమవుతుంది? 8:30 అవుతుంది.
8:30 అవుతుంది. వంట చేయాలి కట్టెల పొయ్యి మీద.
టిఫిన్ ఏంది? ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే మార్నింగ్ అయితే ఫస్ట్ అయితే మెంతులు ఇంకా జీలకర్ర వాటర్ నైట్ అయితే సోక్ చేసుకుని మార్నింగ్ స్ట్రెయిన్ చేసుకుని తాగేస్తాను. సో నేనైతే తాగేస్తున్నా. మా మదర్ అయితే అల్లం గిల్లుతున్నారు. టిఫిన్ ఏందని అడుగుతున్నా.
టిఫిన్ దోశ, దోశ paya కూర చేయాలి. చూడండి ఫ్రెండ్స్, మా బాబా అయితే ఏసీది అది జాలీలు తీస్తున్నాడండి.
ఎందుకు తీస్తున్నా?
ఎందుకు తీస్తున్నావు? దుమ్ముందా? కొద్దిగా కూలింగ్ అయితే లేదండి. నైట్ అసలు కూలింగ్ కాలేదు ఏసీ. ఓరి నాయనో, అందుకోసం కూలింగ్ కాలేదట్టుంది నైట్ మాత్రం.
చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే అయితే క్లీన్ చేసేస్తున్నారు. సో ఏసీ అయితే మాకు కూల్ కావట్లేదు. సో ఒకసారి అయితే చూద్దామని తీసి చూస్తే చూడండి డస్ట్ అయితే ఎంత ఉంది. అది కాక ఎండలు కూడా అయితే ఎక్కువ ఉన్నాయి. ఈ 4-5 డేస్ ఇంకెక్కువ ఉంటాయంట. మనకి డస్ట్ క్లీన్ చేసుకొని ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకొని ఒక 5-10 మినిట్స్ ఇలా పెట్టేసి తర్వాత మళ్ళీ పెట్టేస్తాను. సరే సరిపోయింది, కానీ అదైతే ఎండకైతే పెట్టు ఒక 10 మినిట్స్ తర్వాత పెట్టేస్తాను నేను.
సరే.
సో చూడండి ఫ్రెండ్స్, రంజాన్ అప్పుడు అయితే మా అక్క అయితే పాయనాహరి అని మసాలా అయితే తీసుకొచ్చింది. సో దీనికైతే మనము ఏం స్పైసెస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదంట. జస్ట్ 2 మసాలా ప్యాకెట్స్ ఉంటాయి. ఫస్ట్ ఒకటి వేసుకొని మళ్ళీ ఒకటి వేసుకొని జస్ట్ కుక్ చేసుకోవాల్సిందే అంట. మనం అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు, కారం అసలు ఏం వేయాల్సిన అవసరం లేదంట. సో ఇదైతే ట్రై చేస్తున్నారు. సో చూద్దాం మనకి ఎట్లుంటుందో ఏంటో. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అయితే పొయ్యి అయితే వెలిగిస్తున్నారు. సో గ్యాస్ అయితే అయిపోయింది. సో మార్నింగ్ ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది, కానీ 10:30కి అలా వెళ్ళి గ్యాస్ అయితే తీసుకొస్తారు మా ఫాదర్. ఏది ఏమైనా వంట చేయాలి, తినాలి కదా ఫ్రెండ్స్, అందుకే కట్టెల పొయ్యి వెలిగించి అయితే చేస్తున్నారు మా మదరు.
సో పొయ్యి అయితే వెలిగించేశారు. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నారు. సో ఈ మసాలా అయితే చూశారు కదా, మనకు జస్ట్ ఆనియన్ ఒకటి కట్ చేసుకుంటే సరిపోతుందంట. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు ఏది అవసరం లేదంట. సో ఎట్లొస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. జస్ట్ ఈ 2 ప్యాకెట్స్ వచ్చాయి. ఫస్ట్ ఒక ప్యాకెట్ యాడ్ చేసేసి ఫైనల్గా ఒక ప్యాకెట్ యాడ్ చేసేస్తే మనకి paya curry అయితే రెడీ అయిపోతుందంట. సో చూడండి ఫ్రెండ్స్, గిన్నె అయితే పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నారు ఫ్రెండ్స్ చూడండి ఇక్కడైతే. నెక్స్ట్ అయితే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. పెద్ద సైజు ఒక 2 తీసుకున్నారు. ఇక్కడైతే 2 ప్యాక్స్ ఇచ్చారు కదా. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ ఒకటి ప్యాక్ 1 అని రాసి ఉంది. సో అదైతే వేసుకోవాలంట. సో అదైతే వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మసాలా అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఒక 3 నుంచి 4 మినిట్స్ అయితే మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలంట. మసాలా అయితే ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. మా మదర్ అయితే paya అయితే వేసుకున్నారు చూడండి. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకుందాం. మనమైతే ఏ మసాలా అయితే వాడట్లేదు ఫ్రెండ్స్. paya వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. లిడ్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 15 నుంచి 20 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాము. సో మనకి గ్యాస్ లేదు కాబట్టి కుక్కర్లో చేయలేదు, లేకుంటే కుక్కర్లో చేసేవాళ్ళము. సో మనం ఒక 15 నుంచి 20 మినిట్స్ తర్వాత అయితే చూసుకుందాము. చూడండి, ఇప్పటి వరకు అయితే మనం ఏ మసాలా అయితే యాడ్ చేయలేదు.
కట్టెల మీద ఉడికిపోద్దిలే.
ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఆ కలర్ అనేది ఎంత బాగుందో. బాబా గుమగుమలాడిపోతుంది స్మెల్ అయితే. ఇంకా paya అనేది కుక్ అవ్వాలి. మూత అయితే వేసే మమ్మీ. ఫ్రెండ్స్ ఇక్కడైతే paya కుక్ అవుతుంది. ఆలోపు మా మదర్ అయితే కానిచ్చేస్తున్నారు. ఏం చేస్తున్నావు?
అన్నం తింటున్నా. రాత్రి తినలే కదా, ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. కొద్దిగా సద్దన్నం ఉండే, రాత్రి కూర ఉంటే తినేస్తున్నానండి.
ఏం కూర అది?
తలకాయ కూర.
తలకాయ కూర తినోగా?
ఆకలి అవుతుంది, షర్బత్ తింటున్నా, అందుకోసం ముక్కలు ఏం లేవు.
నేను మా మదర్ తలకాయ కూర అయితే ఎక్కువ తినం ఫ్రెండ్స్. సో నైట్ కూడా నేను తలకాయ కూర షర్వ వేసుకొని తిన్నాను. ఇక్కడ మా మదర్ కూడా తింటున్నారు. నిన్న నాన్ వెజ్ తినరు మా మదరు. సో అందుకే ఆకలి అవుతుందని తినేస్తున్నారు. ఇక్కడ paya కూడా కుక్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ మొత్తం అయితే దగ్గరకు అయితే వచ్చేసాయి. సో మనం అయితే మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేసుకుందాం.
ఇప్పుడైతే మసాలా అయితే యాడ్ చేసేద్దాం ఫ్రెండ్స్, సెకండ్ ప్యాకెట్. ఇప్పుడు ఇది యాడ్ చేసుకొని కలిపేసుకొని కుక్ చేసుకుంటే మనకు రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా మనము కొత్తిమీర పుదీనా వేసుకొని సర్వ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 10 నుంచి 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, సెకండ్ ప్యాకెట్ వేసుకొని మనం కుక్ చేసుకుందాము. నెక్స్ట్ అయితే కొత్తిమీర పుదీనా కొంచెం యాడ్ చేసుకుందాం. ఏమైంది, అయిందా నీ paya curry?
అవుతుంది. ఇగో చూపి.
ఎంతసేపు?
కుక్కర్లో వేయలేదు కదా ఫ్రెండ్స్, అందుకోసమే కట్టెల పొయ్యి మీద మంచిగా అయితే వండానండి నేను. కుక్కర్లో వేస్తే ఏంటంటే తొందరగా ఏమంటారు ఉడికిపోద్ది, అందుకోసమే కట్టెల పొయ్యి మీద కాబట్టి కొద్దిగా టైం బాగా పట్టింది. అయినా కానీ కర్రీ బాగానే ఉడికిందండి. చూడండి,
కొత్తగా ట్రై చేసినావుగా మసాలాతో.
కొత్తగా ట్రై చేసిన ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇందులోకి ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేద్దాం, ఏం లేదు, దోశ వేసుకొని తిందాం.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయినట్టే. సో ఇదైతే దించుకుంటున్నాము. నెక్స్ట్ అయితే మా మదర్ అయితే దోశలు వేస్తారు. అందరు అయితే చూస్తున్నారు ఎప్పుడెప్పుడు దోశలు వేస్తే paya దోశ తినాలని. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే మా మదర్ అయితే దోశలు అయితే వేసేస్తున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, తొందర తొందరగా దోశలు కూడా వేసేస్తున్నారు మా మదరు. కట్టెల పొయ్యి మీద దోశలు ఎలా ఉంటాయో చూడాలి. సో చూడండి ఫ్రెండ్స్, దోశలు అయితే తీసేసుకుంటున్నారు. వావ్, దోశ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా వస్తుంది. ఇంకా దోశలు అయితే వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే సర్వ్ అయితే చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇక్కడైతే వేడి వేడి దోశలు అయితే పెట్టేశారు. నెక్స్ట్ అయితే చూడండి కర్రీ అయితే వేసుకుంటున్నాం. సో మన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ అయితే చేసేసుకుందాం. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి అయితే కొత్తగా ట్రై చేసాం కర్రీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి మా మదర్ అయితే ఇంకా అందరి కోసం అయితే దోశలు అయితే వేసేస్తున్నారు. కర్రీ ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. సో ఈసారి అయితే కర్రీ అయితే స్పైసెస్తో కొత్తగా ట్రై చేసాము. మేము స్పైసెస్ ఏం యాడ్ చేయలేదు, జస్ట్ 2 ప్యాకెట్స్ వచ్చాయి కదా దాంతోనే చేసాము. సో కర్రీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చూసాము.
ఏమైంది మమ్మీ?
చాలా బాగుంది ఫ్రెండ్స్. కొత్తగా ట్రై చేసినా కానీ కర్రీ ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ మంచిగా వచ్చిందండి.
మసాలాలు ఏం వేయలేగా మనం, జస్ట్ ఆనియన్ ఫ్రై చేసుకొని ఆ 2 ప్యాకెట్స్ వేసుకొని paya వేసేసి చేసాము.
మసాలా అసలు ఏం వేయలేదండి. లాస్ట్ కొత్తిమీర పుదీనా వేసినండి, అంతకంటే ఎక్కువ ఏం వేయలేదు కానీ మంచిగా వచ్చిందండి కర్రీ మాత్రము. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
వెనకలైతే బట్టలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఏం అనుకోకండి, ఉతకాలి.
ఇవాళ వాటర్ రాలేదండి.
వాటర్ రాలేదు కాబట్టి అలానే ఉన్నాయి. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.
Bye అండి.